ఇప్పటి వరకు మీరు చాలా సార్లు చాలా రకాలుగా చికెన్ కర్రీ వండుంటారు, అవునా? ఈసారి అదంతా పక్కన పెట్టేసి ఒక్కసారి మన స్టైల్లో ఎలా చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటది. మరి చేసుకోవడం కూడా చాలా ఈజీ. నిన్న చెప్పాను కదండి, గుంటూరులో మా పెద్దత్త గారి ఇంటికి వెళ్ళానని చెప్పి. చికెన్ దమ్ బిర్యానీ చేసి ఆ తర్వాత చికెన్ కర్రీ అయితే మొదలు పెట్టారు. నూనె వేడైన తర్వాత చెక్క, లవంగాలు, యాలక్కాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేపేసుకోవాలండి. తర్వాత ఇదండి అసలు సిసలైన స్పెషల్, పచ్చి కొబ్బరి పేస్ట్ వేసి మాడకుండా బాగా వేపేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి బాగా వేపేసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి సన్నగా ఉంటే బాగుంటది. తర్వాత లైట్ గా పసుపు, టేస్ట్ కి సరిపడగా ఉప్పేసి బాగా కలిపేయాలండి. తర్వాత వెంటనే టమాటా ముక్కలు వేసేసి అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్ళు వేసుకుని కూరకు సరిపడగా కారం వేసి టమాటా ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత శుభ్రంగా కడుక్కున్న మాంసాన్ని కూడా వేసేసి ప్రతి ముక్కకి కూడా మసాలా అంతా బాగా పట్టేలా కలిపేయాలండి. తర్వాత మూత పెట్టి మూత తీసారనుకోండి, నీళ్లు ఇలా పైకి తేలుతాయి. ఇప్పుడు లైట్ గా గరం మసాలా, లైట్ గా చికెన్ మసాలా వేసి ముక్క కలుపుతా ఉంటే వాసన వస్తా చూడండి. కూర బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి వెంటనే దించేయకండి. కొత్తిమీర చల్లి చిన్న మంట మీద అలా ఒక ఐదు నిమిషాలు ఉంచి అప్పుడు దించేయండి. కూర రెడీ. దమ్ బిర్యానీలోకి చికెన్ కర్రీ ఒక్కటే సరిపోద్దా? గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ కూడా చేశారు. ఇక మా పావని కంచంలో దమ్ బిర్యానీ పెట్టి నాకు కావాల్సిన ముక్కలతో చికెన్ కర్రీ వేసేసి ఫుల్ గా నా చేతిలో అయితే పెట్టిందండి. కంగారు కంగారుగా కాకుండా ప్రశాంతంగా ఆస్వాదిస్తూ తింటా ఉంటే భలే ఉంది. ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. లైక్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.